మహిమ కలిగిన కార్యం ఏంటో తెలుసా? నా ప్రభు మీ కుటుంబాల్లో ఎవరైతే సచ్చిన స్థితిలో పాపాల చేత అపరాధాల చేత బ్రతికున్నా సరే సచ్చిన వాళ్ళతో సమానంగా ఉన్నారు చూడండి. ఎన్నిసార్లు చెప్పినా వినకుండా మీ గుండెల్లో గుణపాల్లాగా, మీ పక్కలో బళ్ళాల్లాగా, మీ కండ్లల్లో ముళ్ళులాగా తయారయ్యారే. ఇవాళ విశ్వసించండి, ఇవాళ విశ్వసించండి, నేను మహిమ కలిగిన కార్యాలు చేస్తాను. మీతో ఉన్న మీ చుట్టుపక్కల వాళ్ళందరూ ముక్త కంఠంతో దేవుని మహింపరిచేటట్లుగా మీ కుటుంబాల్లో నా ప్రభు మహిమ కలిగిన కార్యాలు జరిగించునుగాక. ఎవరెవరైతే ఏ ఏ అపరాధాలు, ఎంత ఘోరమైన నేరమైన దుర్మార్గమైన స్థితిలో చచ్చని స్థితిలో ఉన్నారో ఇవాళ ప్రభుతో వ్యాజ్యమాడండి. వదిలిపెట్టద్దు నా ప్రభువుని, వదిలిపెట్టద్దు, వదిలిపెట్టు. పోయిన నెలంతా దయచేసి వద్దు. నెల రోజులు ప్రతిలాడారు. ఇవాళ వ్యాజ్యమాడండి, ఇవాళ వ్యాజ్యమాడండి. నేను ఇంత భక్తి చేస్తా ఉంటే, ఇంత ఉపవాసం ఉంటుంటే, ఇంత కన్నీరు కారుస్తుంటే ఎందాక కరుణించవు? పట్టుకోండి ప్రభు పాదాలు పట్టుకోండి. యేసు నామములో.